Hi viewers, Sunday night already around eight thirty nine కావస్తుంది. So ఈ మూమెంట్లో పెట్టే వీడియో మీకు ఇన్ఫర్మేషన్ లాగా ఉండాలి, అట్ the same time ఓ రకంగా ఒక వెబ్ సిరీస్లో ఈ దాన్ని ఏమంటారు క్రైమ్ స్టోరీ టైప్ అనుకోండి, అలా ఉండాలి అనుకున్నప్పుడు ఇదిగో నాకు ఇది కనపడింది. అఫ్కోర్స్ స్టోరీ మొత్తం చదువు నాకు అదే అనిపించింది, సరే సండే రోజు కూడా ఇద్దాంలే అన్నట్టుగా ఇస్తున్నా. ఓ my God, ఆడవాళ్ళు అందరు కాదమ్మా, కొందరి గురించి నేను మాట్లాడుతున్నా. తల్లోయ్, మీ అత్యాస అండ్ మగోడిని ఏ విధంగా సరే చేయొచ్చు అని చెప్పేసి మీ బుద్ధి మీ ఇది చూశారు. నిజంగా సిగ్గు అనేది మగోడుకు ఉండాలి. ఇంత దారుణమా? రెండు రోజుల క్రితం హైదరాబాద్ యూసఫ్గూడలో ఎల్ఎన్ నగర్లో సింగోట రాము అని చెప్పేసి నాగర్ కర్నూలు దగ్గర కొల్లాపూర్ అతను హైదరాబాద్లో వచ్చి ఉంటున్నాడు. రియల్ రియల్టర్ బాగా డబ్బు సంపాదించున్నాడు. బీజేపీ అతను త్వరలో ఎంపీగా పోటీ చేద్దాం అనుకుంటా ఉన్నాడు. మర్మాంగాలు కోసి గొంతు కోసి ఒంటి మీద ఇరవై పైగా కత్తిపోట్లు దారుణ దారుణంగా చంపారు. దానిలో ఇప్పుడు మణికంఠ అని చెప్పేసి ఒక అతను అండ్ మరికొంతమంది అదుపులోకి తీసుకున్నారు. ఇందులో హిమాంబి అలియాస్ హసీనా, ఆమె కూతురు నసీమా, వీళ్ళతో పాటు వినోద్, మరికొంతమంది. ఇందులో మనకి మెయిన్ లీడ్ క్యారెక్టర్లు రాము, చనిపోయిన అతను, ఓకే, మణికంఠ అండ్ వినోద్ వీళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళు ఈ రాముతో కలిపి ఈ సిటీలో రియల్ ఎస్టేట్తో పాటు జువ్వా ఆ గేమ్ ఆడేవాళ్ళట. ఏంద్రీ జువ్వా గేమ్ కొడితే ఎక్కడ చూసినా దొరకదు. చివరికి దొరికింది ఏంటంటే అది ప్యాకెట్లో ఒక రకమైన ఆట అట. సో దానివల్ల ఇంకా తెలిసిందే కదా బయట పై పందాలు కాయటాలు, మరి ఏమంటే నాకు నిజం గేమ్ తెలియదు, బట్ ప్యాకెట్తో ఆడేది నాకు అర్థమైంది. రియల్ ఎస్టేట్తో వచ్చే డబ్బులు, ఈ జువ్వా గేమ్ ద్వారా వచ్చే డబ్బులు, ఇలా వీటిల్లో ఇతను రాము వంద కోట్లకు పైగా సంపాదించాడు. ఈ వినోద్ అండ్ మణికంఠ వచ్చి ఇరవై కోట్లు దాదాపు సంపాదించారట. ఇందులో ఒకరోజు మాటా మాటా పెరిగి ఈ రాము మణికంఠ అతన్ని కొట్టి కారుతో తొక్కి చంపేద్దామన్న దాకా వెళ్ళాడట. బట్ అదృష్టం తప్పించుకున్నాడు. బట్ పాపం బాగా గాయాలే ప్లాస్టిక్ సర్జరీ దాకా వెళ్ళాడట. ఇక అప్పటి నుంచి ఎప్పుడు ఛాన్స్ దొరికిద్దా ఈ రాముని చంపేద్దాం అనేదిలో మణికంఠ ఉంటూ ఉన్నాడు. ఈ మణికంఠ ఎప్పుడైనా సరే చంపేస్తాడని చెప్పేసి ఈ రాము అప్పుడు గ్రూపులు మెయింటైన్ చేస్తూ ఉండేవాడు. బయట ఇతనుకున్న డబ్బులతో చారిటీ యాక్టివిటీస్ కొన్ని చేస్తూ ఉంటాడు, స్వచ్ఛందంగా ప్రజలకు ఏదైనా మేలు చేద్దామనేసి చేస్తూ ఉండేవాడు. బట్ బయట డబ్బు సంపాదించే విధానంలో ఎవరవుతున్న గొడవలు ఇంకా అవన్నీ ఉంటూనే ఉన్నాయి. ఈ మూమెంట్లో ఇతనికి అమ్మాయిల పిచ్చి కూడా ఉంది. ఇలా ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లా రావులపాలెం చెందినటువంటి హిమాంబి అలియాస్ హసీనా మొగుడితో వేరుపడి హైదరాబాద్కు వచ్చింది. హైదరాబాద్కి వచ్చిన కొత్తలో ఒక కానిస్టేబుల్తో రిలేషన్ పెట్టుకుంది. ఆ కానిస్టేబుల్ నాకు ఇచ్చింది, మొత్తం నాకు ఇచ్చింది. ఎంతగా అంటే వాడుకుంది వాడుకుంది ఏముకున్నది వాడికి ఇచ్చింది, మొత్తం సరిపోయింది అనుకుంది. ఇల్లు కూడా ఈమె పేరు రాసి ఇచ్చాడు, పోరా బయటకు అని చెప్పి నెట్టేసింది.
ఇక అప్పుడు మొదలెట్టేసింది. ఎంతగా అంటే తన ఇంటిని లాడ్జిలాగా చేసేసి వ్యభిచారం చేస్తూ రెండు వేల పదిహేడులో ఒకసారి దొరికింది హిమాంబి, రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి దొరికింది, రెండు వేల ఇరవైలో దొరికింది. మూడు సార్లు కూడా వ్యభిచారం చేస్తూనే దొరికింది. ఇక రెండు వేల పదిహేడులో ఒక అతన్ని బ్లాక్మెయిల్ చేసి ఆమె వ్యభిచారం నిర్వహిస్తున్న మూమెంట్లో మగవాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళు డబ్బు ఉన్నోడరా వీడు మనం ఇంకేదైనా ట్రాప్ చేస్తారు అనుకున్నప్పుడు అలా ఒకరిని బ్లాక్మెయిల్ చేసి డబ్బు ఇది చేస్తున్న మూమెంట్లో కేసులు. నాకు ఇప్పటికీ అర్థం కాదు అదేంటారు బాబు అసలు ఎంత ఎన్నిసార్లు కేసులకు సంబంధించిన డీ మొత్తం చేస్తూ చెక్ చేస్తుంటే వాళ్ళ మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఈ కేసులు ఉండేది ఏంటి స్వామి, శిక్షలు పడాలి కదా, మరి ఏం చేస్తున్నట్టు ఈ పోలీసులు నాకు అర్థం కాదు. అన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నాయి. ఇది ఎక్కడ కూడా ఐదు కేసులు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఇరవై వ్యభిచారం చేస్తున్న కేసులు, రెండు వేల పదిహేడు ఒకరు బ్లాక్మెయిల్ చేసిన కేసులు, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి వాళ్ళ అమ్మాయి నసీమాని వేరే వాళ్ళు కిడ్నాప్ చేయబరని చెప్పేసి నాటకం ఆడి కొంచెం ఇష్యూ చేసేసింది, దాని మీద ఒక కేసు. వ్యభిచారం ఈమె చేస్తూ నెమ్మదిగా రాముని తన వలలోకి పడేసుకుంది, రాముని కూడా గట్టిగా వాడేసుకుంది. ఈ మూమెంట్లో రాము కన్ను నసీమా మీద పడింది. ఆల్రెడీ తల్లిని వాడేస్తున్నాడు, మళ్ళీ కూతురు మీద పడింది. అదేమంటే మీరు చేసేది వ్యభిచారం కదా, ఎవడైతే ఏంటి అని చెప్పేసి. సో చూడండి, ఎథిక్స్ మిస్ అయినట్టు ఓ రకంగా ఇక్కడ. ఇక హసీనా ఏమనుకుంది, that means Himambi alias Haseena, లేదు నా కూతురు అలాంటిది ఇలాంటిది కదా అని. ఇక్కడ ఏంటి విషయం, ఈ నసీమా ఈ హిమాంబి దగ్గరికి గతంలో ఈ రాము వెళ్తున్న మూమెంట్లో, ఇప్పుడు వెళ్తున్న మూమెంట్లో, గతంలో అయితే ఈ మణికంఠ వినోద్ని తీసుకెళ్ళాడు. ఎవరు వాళ్ళ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు, గొడవలు అయ్యాక ఇక వెళ్తలేరు. బట్ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు వెళ్తున్న మూమెంట్లో ఈ హిమాంబి కూతురు నసీమాని వీళ్ళ ఫ్రెండ్లో ఉన్నటువంటి వినోద్ ప్రేమించాడు. వినోద్ నసీమా ప్రేమించుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఈ రాముకి వీళ్ళు దూరం జరిగారు కదా, బట్ నసీమాతో టచ్లో ఉన్నారు కదా. ఈలోపు నసీమా ఏం చెప్పింది, ఆ రాము నన్ను వేధిస్తున్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, అండ్ మోరర్ మా అమ్మ వాడి దగ్గర చాలా డబ్బు తీసుకుంది, వాడి డబ్బులు ఏమని వేధిస్తా ఉన్నాడు. ఇక అప్పుడు మణికంఠకి వినోద్ చెప్పున్నాడు. అప్పుడు మణికంఠ వినోద్ ఇద్దరు కలిసి హిమాంబి దగ్గరికి వచ్చారు. నీకు వాడి పీడ విరగడైతేనే నీకు డబ్బు మిగిలిద్ది, నసీమా నీకు వాడు చస్తేనే నీ వినోద్ నీకు దబ్బుతాడు అని చెప్పి మొత్తం స్కెచ్ చేశారు. అప్పుడు రౌడీ షీటర్ జలీలో సమ్ ఎవరో ఒక అతను, అతనితో కూర్చొని స్కెచ్ చేశారు. వేసి హిమాంబి నువ్వు ఫోన్ చేసి రాముకి నైట్ ఫోన్ చేయి పది పదిన్నర సమయంలో, నా కూతురు నేను రెడీ చేసి ఉంచే నువ్వు రా అని చెప్పు, వాడు వస్తాడు, మేము ఆల్రెడీ చుట్టుపక్కల కాపు కాసి ఉంటాం, వాడు వచ్చి రాగానే మేము ఇంట్లోకి వస్తాం, మిగతా మేము చూసుకుంటాం అన్నారు. అలా ఫోన్ చేయించారు హిమాంబి చేత. ఎల్ఎన్ నగర్లో ఉన్నటువంటి వీళ్ళ ఇంటికి యూసఫ్గూడలో ఉండే ఇతను వచ్చేసి ఎవరు ఈ రాము వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు మళ్ళీ ముందు బట్టలు తీసుకుని మరి చక్కగా నీట్గా రెడీ అయ్యి వెళ్ళాడు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ రాము చుట్టుపక్కల ఖచ్చితంగా పది పదిహేను మంది ఉంటారట వెనకాల టీము.
బట్ ఈసారి ఎవరు ఒక్కడే వెళ్ళాడు. వెళ్ళి వెళ్ళగానే వాళ్ళు బయట నుంచి వచ్చారు. వచ్చి రాగానే దారుణ దారుణంగా చక్కచక్క పొడిచి పడేశారు. ఇలా పొడుతున్న మూమెంట్లో రాము ఆల్రెడీ గతంలో ఎవరెవరు ఏమేం చేశాడు అన్నటువంటి వాళ్ళ మైండ్లో ఉన్నాయి కదా, అవన్నీ గుర్తెచ్చుకుని పొడుస్తూ పొడుస్తూ ఉన్నారు. ఈ వినోద్ ఏం చేశాడు, నా లవర్ మీద కన్నేస్తావా, నా లవర్ తల్లిని నువ్వు ఆల్రెడీ ఎంజాయ్ చేసావు, మరల ఎప్పుడు దాని కూతురుని కావాలంటే నువ్వు అని చెప్పేసి ఏకంగా మర్మాంగాలు ఇవి ఉన్నాయి కాబట్టి కదా నువ్వు చేసావు, మర్మాంగాలు కోసేసాడు. ఈ మణికంఠ నన్ను చం నన్ను చంపాలని చెప్పి నువ్వు చేస్తావు అని చెప్పేసి మణికంఠ పొడి చేశాడు. రౌడీ షర్ట్లు మొత్తం ఇది చేసి పడేశాడు. ఇక సరే అయిపోయింది కదా, బాడీని ఇక్కడే పెట్టేద్దాం, ఎవరి దారు వెళ్ళండి అని చెప్పేసి హిమాంబిని నసీమాని మీరు కూడా వెళ్ళిపోండి అని చెప్పేసి అప్పుడు ఇక మణికంఠ ఫోన్ చేసి రాము వాళ్ళ బామ్మర్దికి, ఎందుకంటే ముందుగా వీళ్ళంతా ఫ్రెండ్సే కదా, సో మణికంఠ బామ్మర్దికి ఫోన్ చేసేసి నేను నీ బావని చంపేశా, వీడు నన్ను చంపాలని చూసాడు, నేనే చంపేశా అని రావు రాము బామ్మర్దికి ఫోన్ చేసి చెప్పాడు. మొత్తం వీడియో కాల్ మరలా మొత్తం చూపించి దాంతో అతను పోలీసులు ఫోన్ చేశారు. ఇక వాళ్ళు చూస్తే చనిపోయి ఉన్నాడు. ఇక ఇన్వెస్టిగేట్ చేస్తున్న మూమెంట్లో ఫోన్ డేటా లైక్ ఇవన్నీ తీస్తున్న మూమెంట్లో వన్ బై వన్ వాళ్ళు వీళ్ళు బయటపడతా ఉన్నారు. మొత్తానికి ఎలాగలా పట్టుకున్నారు. ఏ రకంగా ఇతను చంపిన తర్వాత వీళ్ళంతా ఒక చోటుకి వెళ్ళి బాణసంచా కాల్చి ఫుల్ పార్టీ కూడా చేసుకున్నారట. సో అవన్నీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ తేలుతుంది. ఇప్పుడు మణికంఠతో పాటు ఈ హిమాంబి నసీమాతో పాటు ఇంకో ముగ్గురిని అరెస్ట్ చేస్తున్నారు. ఇంకా మరికొందరిని అరెస్ట్ చేయాల్సి ఉందట. సో ఫైనల్ ఏంటి విషయం, ఆల్రెడీ ఆమె చేస్తుంది రంకు వ్యభిచారం, అటువంటి దాన్ని నువ్వు రిలేషన్ పెట్టుకున్నావు, మళ్ళీ ఆమె కూతురు మీద కన్నేసావు. నువ్వు ఎంత డబ్బున్నా కానీ దాని దేని కూడా పద్ధతి అనేది ఉంటుంది కదా, అక్కడ నువ్వు పద్ధతి తప్పావు. సో జరిగిందైతే ఘోరమైన తప్పే, నో డౌట్. కానీ ఇక్కడ రెండు వర్షన్స్ చూడండి. ఆల్రెడీ వీళ్ళు వ్యభిచారం చేస్తూ వాడిని వలలో వేసుకున్నారనేది ఒకటైతే, వచ్చి మరి ఈ అమ్మాయిని ఎలా చేశాడనేది ఇంకొక వర్షన్ వినిపిస్తుంది. వాళ్ళ కూతురు కూడా వ్యభిచారం గుంపులో ఉందని చెప్పేసి ఇంకొక వర్షన్ వినిపిస్తూ ఉంది. వీళ్ళ ఫ్రెండ్స్ మధ్య గొడవ అయింది కదా, సో గొడవ అయింది కాబట్టి వీళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు కాబట్టి ట్రాప్ చేసి చంపేద్దని చెప్పేసి వాళ్ళదొక వర్షన్. ఈ హిమాంబి నసీమా సైడ్ తప్పేమీ లేదు అన్నట్టు ఒక వర్షన్ వినిపిస్తుంది. అవతల వాళ్ళు వేసిన స్కెచ్కి హెల్ప్ చేసింది వీళ్ళు అనేది ఇంకొక వర్షన్ వినిపిస్తూ ఉంది. అన్నింటికి సంబంధించి కామంతో ఈ రాము దా చేసినటువంటి దారుణమైనటువంటి తప్పే అతను చంపేసి ఇంకొక వర్షన్ వినిపిస్తుంది. సో మొత్తంగా ఆ బ్యాచ్ బ్యాచ్ మొత్తం అలాగే ఉన్నారు. సినిమాలో చూస్తూ ఉంటాం కదా, అదే ఇది కూడా. సో దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది. కొన్నింటిలో కనీసం ఎథిక్స్ అనేవి ఫాలో అయితేనే బెటర్, అదర్వైజ్ ఎటువంటి దారుణాలు జరుగుతూ ఉంటాయి. సో మొత్తానికి ఈ రాము కేసు ఛేదించారు పోలీసులు. ఇంకా అరెస్ట్ కావాల్సిన కొంతమంది వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తారని అంటున్నారు.